నమస్తే, welcome to DY news.
ఆంక్షలు పెట్టి రైతన్నలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్. రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బి.అర్.ఎస్. పార్టీ తరఫున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని B R S party working president K T R ఇచ్చిన పిలుపు మేరకు vikarabad జిల్లా బి.అర్.ఎస్. పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు మరియు మండల కేంద్రాల్లో ధర్నా నిర్వహించడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో vikarabad జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో బి.అర్.ఎస్. పార్టీ నాయకులు నిరసన తెలపడం జరిగింది. కే.సీ.ఆర్. కుటుంబంపై విమర్శలు మానుకొని వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో బి.అర్.ఎస్. పార్టీ పెద్ద ఎత్తున ప్రజల తరఫున పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో vikarabad మండల మరియు పట్టణ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు లక్షల రుణమాఫీ చేసినాము, మీరు సంబరాలు చేయండి, సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సంబరాలు ఎవరు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప సంబరాలు ఏ రైతు కూడా చేస్తలేరు. రైతులందరూ ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళేమంటుండ్రు, రైతులను బి.అర్.ఎస్. పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి మాట చెప్తున్నారు. మీరు పోయి చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర, అదేవిధంగా బ్యాంకుల దగ్గర స్వచ్ఛందంగా రైతులు పోయి మాది రెండు లక్షల లోపే ఉన్నది, రుణం తీసుకొని మేము ఇప్పటికి ఇంకా కట్టలేదు, దాని మిత్తి కూడా ఎక్కువైంది, ఏమన్నా రుణం మాఫీ చేయ అయితలేదు ఎందుకు అని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళేమో సంబరాలు చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. ఆలోచన చేయాల. మంత్రి చెప్పేదానికి ఏ మంత్రి అయినా కానీ, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తుమ్మల గారు కావచ్చు, చెప్పినటువంటి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఫస్ట్ ఏం చెప్పిండ్రు వాళ్ళంటే నలభై తొమ్మిది లక్షలు అయితాయి, రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే అనేటటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత దాన్ని నలభైకి చేసుకొచ్చింది, నలభైకి చేసుకొచ్చింది మళ్ళీ ముప్పై ఒకటికి చేసింది, ముప్పై ఒకటికి చేసింది మళ్ళీ తీరా బడ్జెట్లో చూస్తేనేమో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టింది. తీరా ఇప్పుడు చూస్తేనేమో మేము పదిహేడు వేల కోట్లతోటి రుణమాఫీ చేసినాం అనేది చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను అందరినీ పిలిచి ఎంత రుణమాఫీ అయ్యింది, ఎన్ని కోట్ల రూపాయలు మనము రైతుల ఖాతాలలో వేసినామని చెప్తే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే వేసినామని చెప్పి స్వయాన భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి మాట.
అంటే నలభై తొమ్మిది వేల కోట్లు ఎక్కడుండే లాస్ట్కి వస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే వేసినాము అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళే ఏమంటుండ్రు, రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్పి ఒకవైపు చెప్పుకుంటూ ఇంకా వైపు సాంకేతిక కారణాల చేత ఎక్కడన్నా కాలేదేమో వాళ్ళది చేస్తాము అంటే అయ్యిందని చెప్పి మీరే చెప్పబడుతుంది, కాలేదని చెప్పి మీరే చెప్పబడుతుంది. ఏది నామాలో జనాలకు అర్థం అవుతలేదు. అదొక్కటే కాదు, ఇప్పుడు మొన్నటికి మొన్న ముందల అమరవీరుల స్తూపం ఉంది, ఇంకొక పక్కకేమో నూట ఇరవై ఐదు ఫీట్ల అంబేద్కర్ విగ్రహం ఉంది. దానికి మంచిగా మేము ప్లాన్ చేసినాము, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలా సెక్రటేరియట్ ముందల అంటే రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఏదో ఐటీని బాగా ఉద్ధరించిండని చెప్పి రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతాము అంటారు. ఏమన్నా అర్థం ఉందా? కాబట్టి ఇప్పటికైనా కానీ ఇటువంటి పనులు మానుకోవాలా. సెక్రటేరియట్ ముందల ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలా. రెండు లక్షల రుణాలు ఏం షరతులు పెట్టొద్దు. మీరు హామీ ఇచ్చినప్పుడు ఏమైనా షరతులు పెట్టినరా? IT కట్టేటటువంటి వాళ్లకు మేము రుణమాఫీ చెయ్యము అని చెప్పిండ్రా? ఏదైనా టీచర్లో లేకపోతే ఇంకేదన్నా ఉద్యోగం ఉంటే వాళ్లకు రుణమాఫీ చేయము అని చెప్పి చెప్పిండ్రా? కాబట్టి మీరు దయచేసి ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రుణం ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ ఒకటేసారి చేయాలా. మీరు చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ మూడు దఫాలు చేసిండ్రు. కేసీఆర్ గారు చేసినటువంటి ఒక లక్ష రుణమాఫీ లోపల ఒక లక్ష రుణమాఫీ తోటి పదిహేడు వేల కోట్లయితే మీరు రెండు లక్షలు చేస్తామన్నవి కూడా పదిహేడు వేల కోట్లు ఎట్లయితుంది? మీ లెక్కనే చూసుకున్నా, ఈ ఒక్కటి చాలు మీరు చెప్తున్నది అబద్ధం అని చెప్పడానికి. లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే పదిహేడు వేల కోట్లే అవుతుంది, రెండు లక్షల రుణమాఫీ చేస్తే కూడా పదిహేడు వేల కోట్లు అవుతుందా? వేసింది మళ్ళీ ఏడు వేల ఐదు వందల కోట్లే. కాబట్టి ఇప్పటికైనా కానీ కేసీఆర్ గారి కుటుంబాన్ని విమర్శించుడు బంద్ చేసి రైతుల సంక్షేమం గురించి ఆలోచన చేయాలి, అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి. ఇక vikarabad లో కూడా ఇప్పుడు vikarabad నియో ఏ గ్రామానికన్నా పోదాం, ఈ ఈ గ్రామం ఆ గ్రామాన్ని ఏ గ్రామానికన్నా పోదాం, vikarabad జిల్లాలో కావచ్చు, vikarabad నియోజకవర్గంలో కావచ్చు, ఎక్కడ కూడా వంద శాతం రుణమాఫీ కాలేదు. ఇక మనం ఇంకొకటి కూడా ఆలోచన చేయాల్సిందంటే ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారికి ఒక్క లక్ష యాభై ఎనిమిది వేలు మాఫీ అయినాయి అని నిన్న రిటర్న్ ఇచ్చిందంటే అది వేరే విషయం. ఈ రోజు నిన్న రిటర్న్ ఇచ్చిందట. స్పీకర్ గారికి కావద్దని మేము అంటలే, స్పీకర్ గారు కూడా రైతే కావచ్చు, వ్యవసాయం చేస్తుండొచ్చు, మేము వద్దని అనట్లే. కానీ దానికంటే ముఖ్యంగా రైతులు కూలీనాలి చేసుకునేటోళ్ళు, తిండి తిప్ప లేనటువంటి వాళ్ళకు వాళ్ళకి చేయాలి కదా. మేము స్పీకర్ గారికి చేయొద్దని అంటలే, కానీ స్పీకర్ గారికి అవుతున్నది ఎట్లా, మా కూలీనాలి చేసుకునేటటువంటి రైతులకు కావట్లేదు ఎట్లా. కాబట్టి దయచేసి దయచేసి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడి నుంచి కొంతమందిని నేను వీడియో చూసిన, మేము కాంగ్రెస్ వాళ్ళమే, ఏడ రుణమాఫీ అయింది మాకే అయితే లేదంటున్నారు.
కాబట్టి దయచేసి ఈ కళ్ళబొల్లి మాటలు రేవంత్ రెడ్డి గారు బంద్ చేసేయాలా. ఇప్పటికైనా కానీ కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడు బంద్ చేసి అభివృద్ధి మీద, సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.